ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటున్నానండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం, మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఇక్కడ ఉన్న ఓంకారం కానీ, గంట కానీ, శివలింగాన్ని కానీ నన్ను స్మరిస్తూ తాకమ్మా, మంచి శుభవార్త చెబుతాను అని అయితే మన బాబాగారు అంటున్నారండి. ఫ్రెండ్స్, మీరు తమ్నైల్ చూశారు కదండి. మీకు నచ్చిన ఒక దానిని అయితే ఎంచుకోండి, బాబాగారిని స్మరిస్తూ తలుచుకోండి. బాబాగారు మీ గురించి ఏం చెప్తున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకోండి ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా అయితే ఓంకారాన్ని తాకిన వారి గురించి బాబాగారు ఇలా అంటున్నారండి. ఓంకారాన్ని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీ మనసు నిండుగా, నీ ముఖంలో సంతోషం కలిగేలా మంచి తీయటి వార్త చెప్పాలని వచ్చానమ్మా. నా కోసం రెండు నిమిషాలు కేటాయించి విను తల్లి. నేను చెప్పినది విన్నావు అంటే కొద్దిసేపట్లోనే నీ ముఖంలో ఆనందం కలుగుతుంది. నీ అన్ని విషయాలకి కూడా నేను బాధ్యత తీసుకుంటున్నాను. నువ్వు కోరింది జరగకుండా కష్టాల మీద కష్టాలు వచ్చి పడుతూ ఉంటే మనసు విసుగు చెందిపోయి ఉన్నావు కదమ్మా. ఇలా నిన్ను చుట్టుముట్టి ఉన్న నీ సమస్యల నుండి కాపాడేందుకు నీ బాబా తండ్రినే నీ వద్దకు స్వయంగా వచ్చానమ్మా. అంతేకాకుండా ఇక మీదట నీ జీవితంలో సమస్యలు కష్టాలు రాకుండా నీ జీవితానికి సంబంధించి ఒక మంచి రహస్యం చెబుతాను విను తల్లి. నేను చెప్పేది ఎవరి దగ్గర కూడా చెప్పకుండా అనుసరించు. ఎవరి దగ్గర మోసపోవద్దు, అవమానపడవద్దు. అన్ని సమస్యలకి కూడా పరిష్కారం చూపించి మంచి సలహాలను, మంచి మార్గాన్ని చూపిస్తానమ్మా. ఆశపడ్డది దొరకాలి అంటే కొద్దిగా కష్టపడాలి తల్లి. కానీ ఓటమి, మోసం ఇలా నిన్ను వెంబడిస్తున్నాయి అని భయపడి నువ్వు చేసే పని నుంచి అస్సలు వెనుకంజ వెయ్యొద్దు తల్లి. మార్పు కావాలి అంటే కొన్నిటిని దాటి నువ్వు వస్తేనే విజయం అందుకుంటావమ్మా. కష్టాలను, మోసాలను, జరిగే పరిస్థితులని చూసి ఇక జీవితంలో నాకు మంచి రాదా అని నువ్వు అనుమానపడవద్దు. మంచి కాలం నీకు ఆరంభం అయింది అని నువ్వు గుర్తుంచుకో తల్లి. ఇవన్నీ దాటి తట్టుకుని నిలబడితేనే జీవితం బిడ్డ. కష్టాలను, బాధలను, అవమానాలను, మోసాలను, హేళనలను అన్నిటినీ కూడా దాటి తీరాల్సిందే. ఇప్పటి వరకు కష్టం, దుఃఖం అనుభవించిన నీకు ఇక మీదట నీ జీవితంలోకి ఆనందం, సంతోషం ఇవే నీకు రాబోతున్నాయి తల్లి. నువ్వు అదృష్టాన్ని ఒక పెద్ద మొత్తంలో అందుకోబోతున్నావమ్మా. నువ్వు గెలవాలి అంటే ఏమి చెయ్యాలో తెలుసా తల్లి? నీ వల్ల ఏది కాదు అని అనుకుంటున్నారో వాళ్ళ ముందు నువ్వు చేయవలసింది చేసి గెలిచి చూపించాలి.
ఇక ఇలాంటి విషయాలు మాత్రమే నీ జీవితంలో జరుగుతాయి తల్లి. అంటే గెలుపు మాత్రమే నీ జీవితంలో ఉండాలి. అలాంటప్పుడు నువ్వు ఎదగటం చూసి ఓర్వలేక కొంతమంది నీపై ద్వేషాన్ని చూపిస్తారు. అలాంటప్పుడు నీ కోపాన్ని అదుపులో ఉంచుకుని మౌనంగా ఉండు. ఆ కోపం నిన్ను ఎంతకైనా దిగజారుస్తుంది. కాబట్టి నువ్వు కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి తల్లి. ఎవరైనా నిన్ను దూరం పెట్టారు అని అనుకుంటే వారికి దూరంగా ఉండు. వారే నిన్ను వెతుక్కుంటూ వచ్చేలా అటువంటి సందర్భం నీ బాబాని నేను కల్పిస్తానమ్మా. గొప్పగా నిన్ను పొగిడితే పొంగిపోవద్దు, నిన్ను హేళన చేసినప్పుడు కృంగిపోవద్దు తల్లి. అన్నీ మారుతాయి, అందరూ ఒకేలా ఉంటారు అని నువ్వు అనుకోవద్దు తల్లి. కొన్ని విషయాలు నువ్వు గుర్తుపెట్టుకోవాలి. కాలం అనేది ఎప్పుడూ కూడా ఒకేలా ఉండదు. ఎవరైతే నిన్ను అవమానించారో, ఎవరైతే నిన్ను చులకనగా చూశారో వారే నిన్ను ఎతుక్కుంటూ వచ్చేలా నువ్వు ఎదగాలి. అటువంటి సందర్భం నువ్వే ఏర్పరచుకోవాలి. నీకు బాధ అని అనిపించినా, అవమానం అని అనిపించినా కన్నీరు మాత్రం అస్సలు బయటకు రానివ్వద్దు తల్లి. ఎందువల్లంటే ఆ కన్నీరే నీకు బలహీనత అయిపోతుంది. ఓపిక సహనంతో ఉండు. నీ బాబాని తలుచుకుని ఎదగాలి, జీవితంలో స్థిరపడాలి అని పట్టుదలతో ఉండమ్మా. అప్పుడు నువ్వు వాళ్ళ ముందు ఒక మంచి స్థాయికి వస్తావు. మంచి స్థాయికి వచ్చేలా నువ్వు శ్రమించాలి. ఓటమి వచ్చినప్పుడు ధైర్యంగా ఎదుర్కోవాలి. ముఖ్యంగా గెలిచినప్పుడు చాలా అనుకువగా ఉండాలి తల్లి. నేను చెప్పిన ఈ మాటలు గుర్తుంచుకుంటే నీ జీవితంలో కష్టాలు బాధలు అనేవి అస్సలు ఉండవు తల్లి. నీ జీవితంలో ఎలాంటి చిక్కుముడులు సమస్యలు అనేవి రాకుండా నేను చూసుకుంటానమ్మా. ఇక నిన్ను ఎవ్వరూ కూడా తాకలేనంతగా ఎదిగేలా నేను చేస్తానమ్మా. ఎవరైతే నీకు ఇష్టమవుతారో, ఎవరైతే నీకు నచ్చుతారో వారితో సంతోషంగా ఉండు. ఎవరైతే నీకు నచ్చరో, ఎవరైతే నీకు ఇబ్బందిగా ఉంటుందో వారి నుంచి నువ్వు సంతోషంగా దూరమైపో. అప్పుడే నువ్వు ప్రశాంతంగా జీవించగలుగుతావు. నిజాయితీగా, ధైర్యంగా, నమ్మకంగా ఉన్న నిన్ను ఎవ్వరూ ఏమీ చేయలేరు తల్లి. ఎలా జీవించాలి, నా భవిష్యత్తు ఎలా ఉంటుందో ఏమో అనే దిగులనేది అస్సలు పెట్టుకోవద్దు తల్లి. నీకు చిక్కులు కలిగించే విషయాలు, బాధ పెట్టే విషయాలు అస్సలు నీకు దరిచేరనివ్వనమ్మా. నా మీద నమ్మకంతో ఉన్న నీకు వమ్ము చేయనమ్మా. నీ అన్ని ప్రార్థనలు కూడా నేను నెరవేరుస్తాను తల్లి. నువ్వు కోరిన సంతోషం నీకు అందిస్తాను. ఎలాంటి ఆపద రాకుండా నేను చూసుకుంటానమ్మా. నిన్ను ఆనందంగా ఉంచే బాధ్యత నాది. ఇక నీకు అంతా కూడా శుభంగా ఉంటుంది. నీ భవిష్యత్తు బంగారుమయమవుతుందమ్మా. కాబట్టి నేను చెప్పిన మాటలు గుర్తించుకుని పాటించి నా మీద నమ్మకంతో ఉండు. అప్పుడు నీ జీవితంలో గెలుపు అనేది నిరంతరం అవుతుంది. గుర్తుంది కదా తల్లి. ఇక ఎలాంటి ఆలోచనలు మనసులో పెట్టుకోకుండా ప్రశాంతంగా సంతోషంగా ఉండమ్మా. ఫ్రెండ్స్, ఓంకారాన్ని తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఈ విధంగా చెప్పారండి. ఇప్పుడు గంటని తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఎలా అంటున్నారు.
గంటని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీ శక్తి సామర్థ్యాల మీద నాకు అపారమైన నమ్మకం ఉంది. నీ వాళ్లకు, నీతో ఇన్ని రోజులు కలిసి ప్రయాణం చేసిన వారికి ఎవరికైనా సరే నీ మీద నమ్మకం లేకపోవచ్చు. కానీ నీ శక్తి సామర్థ్యాలు ఏంటన్నది నాకు తెలుసు తల్లి. కాకపోతే ఎవరికో నీ మీద నమ్మకం లేదంటే పర్వాలేదు, కానీ నీ మీద నీకే నమ్మకం లేకుండా పోతుంది. అది ఎలా మరి? ఎందుకని అంత నిరాశ పడిపోయి నిన్ను నువ్వే నమ్ముకోవడం మానేశావు? బిడ్డా, నీకు ఒకటి చెబుతాను, జాగ్రత్తగా విను. ఆ విధంగానే జీవితమంతా మసులుకో. నువ్వు మొదట నిన్ను నువ్వు నమ్ముకో. ఎందుకంటే నీ మీద నీకు నమ్మకం లేకపోతే నువ్వు ఏ పని చేసినా విజయం సాధించలేవు. ఎలాగంటే నువ్వు ఒక పని ప్రారంభించినప్పుడు నీకు నీ మీద సందేహం కలుగుతుంది. నేను చేయగలనా, విజయం సాధించగలనా అంటూ అనుమానంతో ఆ పని మొదలు పెడతావు. అనుమానంతోనే ఆ పని ముగిస్తావు. నువ్వు అటువంటి సందేహం పెట్టుకుని పని ప్రారంభించినప్పుడు అది విజయం ఎలా సాధిస్తుంది? అది అపజయం పాలై నిన్ను నిరాశకు గురిచేస్తుంది. నీపై నీకున్న నమ్మకం అసలుకే లేదు, ఇప్పుడు ఇంకాస్త తగ్గిపోతుంది. మొదట నిన్ను నువ్వు నమ్ముకో, నీకు శక్తి సామర్థ్యాలు ఉన్నాయని నేను మరీ మరీ నీకు చెబుతున్నానమ్మా. నిజమే, నీ చుట్టుపక్కల వారి ప్రభావం నీ మీద అధికంగా ఉంది. వారు నిన్ను నిరుత్సాహాన్ని గురిచేస్తూ ఉన్నారు. కొందరు నీ గురించి తెలియక అలా చేస్తే, ఇంకొందరు నీ గురించి, నీ యొక్క తెలివితేటల గురించి తెలిసి నువ్వు ఎక్కడైతే మంచి స్థాయికి వెళ్తావో అని వెనక్కి లాగేవారు మరికొందరు ఉన్నారు. కనుక నువ్వు ఎవరు ఏమనుకుంటున్నారు, ఎవరు నన్ను ప్రోత్సహిస్తున్నారు, ఎవరు నన్ను నిరుత్సాహపరుస్తున్నారు అన్నవి అస్సలు ఆలోచించవద్దు. ముందు నీ మీద నీకు నమ్మకం ఉంచు. ఆ తర్వాత ఏదైనా నేను చేయగలను, సాధించగలను అని నమ్ము. ఆపై నేను నీకు తోడుగా ఉంటాను. నువ్వు ఏ పని చేసినా అందులో విజయం లభించటానికి నీవు కృషి చేస్తే తగిన ఫలితం నేను నీకు కలిగేలా చేస్తానమ్మా. ఎప్పుడూ కూడా ఎవరో వచ్చి ప్రతినిత్యం ప్రోత్సహించాలి, మనకి వాళ్లే దారి చూపించాలి, వారే సలహాలు ఇవ్వాలి, ఇటువంటి ఆలోచన ఎప్పుడూ కూడా పెట్టుకోవద్దు తల్లి. నీకు అలాంటప్పుడు ఎక్కడా కూడా నిజాయితీ అయిన సలహా దొరకదు. నీ మనసుకు తెలుస్తుంది నువ్వు చేసేది సరైనదా కాదా అన్నది. ఇంకా నీకు నమ్మకం లేకపోతే నన్ను తలుచుకో, నీకు సరైన ఆలోచన కలిగేలా చేస్తాను. నువ్వు చేసే ప్రతి పనిలోనూ నమ్మకం పెట్టి చేయాలని, తద్వారా విజయాలు సాధించి ఉన్నత శిఖరాలకి చేరాలని నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ అందిస్తానమ్మా.
ఫ్రెండ్స్, గంటను తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు శివలింగాన్ని అనుకోండి. శివలింగాన్ని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, బిడ్డ నీ చెయ్యి వదిలివేసేశానని నన్ను నిందిస్తూ ఉన్నావా? నేను నిన్ను ఎప్పుడూ వదలలేదు తల్లి. నేను నీతోనే ఉంటున్నాను, నీ వెనకే తిరుగుతున్నాను. నువ్వు ఏ పని చేసినా అది విజయం సాధించేలాగా నీతో ప్రయత్నం చేయిస్తున్నాను. మరి అంతగా నాతో ఉంటే నాకు ఎన్ని బాధలు ఎందుకు బాబా అని నన్ను అడుగుతున్నావు కదమ్మా. నేను నీతో ఉన్నంత మాత్రాన నువ్వు అనుభవించవలసిన కర్మలన్నీ వెళ్ళిపోతాయా చెప్పు. నేను నీతో ఉండేది నీ చెడు సమయంలో, నీ సమయం బాగా లేనప్పుడు నిన్ను జాగ్రత్తగా ఒక దారికి తీసుకురావటానికి నేను నీ చుట్టూ తిరుగుతూ ఉంటాను. ఎందుకంటే అటువంటి సమయంలో నీ మనసు ఎటువంటి చెడు ఆలోచనలు కానీ ఎటువంటి చెడు నిర్ణయాలు కానీ తీసుకోకుండా ఆపేది నేనే తల్లి. అయితే నీవు నన్ను అర్థం చేసుకోకుండా కష్టాల నుండి నిన్ను విముక్తి చేయలేదు, నీకు అవసరమైనవన్నీ సమకూర్చలేదు అని బాధపడుతూ అనుకుంటూ ఉన్నావు. అది ఎంతవరకు నిజమో నీవే ఆలోచించు. ఇంత కష్టకాలంలో కూడా నీవు ఈ రోజు వరకు ధైర్యంగా నిలబడ్డావు. ఏదో ఒక విధంగా నీకు రోజు గడుస్తుంది. మరి అటువంటప్పుడు నేను నీతో ఉన్నట్టా లేనట్టా? నేను కనుక ఈ కర్మలన్నీ ఇప్పుడే తీసివేస్తే నువ్వు మరలా మరలా ఇవి అనుభవించవలసి వస్తుంది. కానీ నేను అనుకున్నది ఏమిటి అంటే, ఇన్ని రోజులు అనుభవించావు కదా, ఇంకొద్ది రోజుల్లో నీకున్న చెడు కర్మలన్నీ తీసివేసి వాటి స్థానంలో మంచి ప్రవేశించేలా చేద్దామని. అందువల్ల నువ్వు జీవితమంతా ఆనందంగా సంతోషంగా జీవించాలని నేను కూడా ఆశపడుతున్నాను తల్లి. ఇంకా ఈ జీవితం అంతా అలాగే సుఖ సంతోషాలతోనే ఉంటుంది తల్లి. ఇకపై ఏ జన్మలో కూడా నీకు ఎటువంటి కర్మలు అంటవు. నీ చెడు కర్మలు ముగిసే సమయం ఆసన్నమైందమ్మా. అతి త్వరలోనే నీ చెడు కర్మలన్నీ పూర్తయి నువ్వు భవిష్యత్తు బంగారుమయం చేసుకోబోతున్నావు. సుఖ సంతోషాలతో జీవించబోతున్నావు. కనుక శాంతంగా ఉండు. నువ్వు అనుకున్నట్టే సమస్తం జరుగుతుంది. నీకు అంతా మంచే చేస్తానని మాట ఇస్తున్నాను. నువ్వు ఆనందంగా జీవించాలని, నీ కుటుంబంతో కలిసి హాయిగా ఉండాలని నా ఆశీస్సులు నీకు అందిస్తున్నానమ్మా. నువ్వు ప్రతినిత్యము కూడా నా నామాన్ని జపిస్తూ ఉండు, నా విభూతి ధారణ చేస్తూ ఉండు, నా సాయి సచ్చరిత్ర చదువుతూ ఉండు, నా కథలు, నా మాటలు, నా సందేశాలు వింటూ ఉండు. నీకున్నంతలో పేదవారికి సహాయం చేస్తూ ఉండు. నువ్వు చేయవలసింది ఇదే తల్లి. ఇలా ఉంటే నీ జీవితమంతా కూడా ఆనందంగా సంతోషంగా ఉంటుంది తల్లి అని అయితే మన బాబాగారు శివలింగాన్ని తాకిన వారి గురించి ఈ విధంగా చెప్తున్నారండి. ఫ్రెండ్స్, ఈ రోజైతే మన బాబాగారు మనందరి కోసం ఒక మంచి సందేశం అందించారండి. మరి మన బాబాగారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.